ముగ్ధ అంటే అమాయకమైన చూపులు అని, ఏమీ తెలియవు, కపటం లేని చూపు అని. మన ముగ్ధత్వం అంటే లోకంలో ఏమీ తెలియని వాళ్ళని ముగ్ధ అని అంటాం సంస్కృతంలో. ముగ్ధ అంటే సౌందర్యము అని ఒక అర్థం. ఏమీ తెలియని అమాయకం, కల్లా కపటం లేకుండా చూసే చూపుని ముగ్ధ అంటారు. అమ్మవారు చూపు ముగ్ధ అంటే కల్లా కపటం లేని నిర్మలమైన చూపు. అంతేకాదు, ముగ్ధ అని సౌందర్యాన్ని తీసుకుంటే సౌందర్యభరితమైన చూపు, ఆ చూపు సౌందర్యాల తల్లి ఆ జగజ్జనని. అందుగా చూపులో కూడా పూర్ణ సౌందర్యం ఉన్నది. అది ముహుహు విదధతే, మాటి మాటికి ఆ చూపుల మాల వస్తున్నదిట. అంటే మాటి మాటికి మనకు కావాలి అని చెప్పడమే కాకుండా అమ్మ చూపు హరివైపు కూడా మాటి మాటికి వెళుతుంది. ఎంతసేపు చూస్తాం చూసిన మొహమే అని అనలేదు ఆవిడ. నిజభర్తృ ముఖాంభోజ చింతనాయై నమో నమః అన్నాం లలితాదేవి నామాల్లో. ఆవిడ పనేమిటి అంటే ఎల్లవేళలా ఆయన ముఖాన్నే చింతన చేస్తూ ఉంటుంది, ఆయన కబుర్లే వింటూ ఉంటుందిట. మహాదేవ రథోత్సుఖ్య మహాదేవ్యై నమో నమః, మహాదేవునిపై ఎల్లవేళలా మక్కువ కలిగినటువంటి మహాదేవికి నమస్కారము. అది ఆఖరినామం. అదంటే చాలా ఆవిడ పూర్ణంగా అనుగ్రహించేస్తుంది. అలాగా ఎల్లవేళలా ఆయన ముఖం చూడడంలోనే ఆవిడకి ఆనందం. ముహుహు విదధతి, మాటి మాటికి చూస్తుందట. ఈ మాటి మాటికి చూడడం వల్ల చూపులు మాల అయిపోయిందిట. ఎంత బాగా చూపిస్తున్నారు. అయితే మాల అన్నప్పుడు ఇలా వెళ్ళి అలాగొస్తే మాల అవుతుంది, ఇలా వెళితే మాల ఎలా అవుతుందండి? అలా వెళితే ఒక పెద్ద ప్రొలాంగ్డ్ గీత అవుతుంది తప్ప మాల ఎలా అవుతుంది? చుట్టితే మాల అవుతుంది. చుట్టు మళ్ళీ వెనక్కి వచ్చిస్తే మాలవదు, వెనక్కొచ్చి మళ్ళీ ముందు దానితో కనెక్ట్ అవ్వాలి. ఆ కనెక్ట్ అయ్యి ఏది ముందో ఏది వెనకో తెలియకుండా ఒక కంటిన్యూస్ ఫ్లో ఉంటే దాన్ని మాలలా ఉంది అని మనం చెప్తాం. ఇక్కడ ఆ చూపుల కనక ధార ఉన్నదే, అది ఒక మాలవలే ఉన్నదిట. ఎలాంటి మాల? మధుకరి అని చెప్పబడుతున్నది ఇక్కడ. మధుకరి, మధుకరి అంటే వెంటనే మనం తుమ్మెదా అని అర్థం చెప్పుకోవాల్సిందే, తప్పదు కదా. మధుకరము అంటే తుమ్మెదా, అంటే తేనెని తయారు చేస్తుంది కనుక దానికి మనం తేనెటీగ, తుమ్మెద ఇలాంటి మాటలు చెప్పబడుతూ ఉన్నది. మధుకరీవా అని. మధుకరి అంటే ఇంకొక అర్థం ఏంటంటే మాధుర్యం యొక్క లక్షణం ఏదో తెలియగలిగేది మధుకరి. గ్రహించితేనే కదా మధువుని స్వీకరించి చక్కగా సేకరించగలదామే తుమ్మెదగా అని. ఏ కారణం చేత మనం కుసుమాన్ని చూస్తాం, ఆ కుసుమంలో మకరందం తీయాలంటే కుసుమాన్ని మొత్తం నాశనం చేస్తే కానీ మకరందం తీయలేం మనం, అవునా లేదా? కానీ తుమ్మిది ఎలా చేస్తుంది?
ఏమాత్రం కుసుమాన్ని బాధ పెట్టకుండా మకరందాన్ని మాత్రమే తీసుకుంటుంది. ఆ ఒడుపు ప్రకృతిలో మనమే తెలివైన వాళ్ళం అనుకుంటాం, కానీ సృష్టిలో కీటకం కూడా మనకన్నా తెలివైందన్న విషయం ఇక్కడ తెలిసింది కదా. ఏమాత్రం కుసుమాన్ని బాధ పెట్టకుండా అందులో ఉన్న మధువుని తీసుకుంటుంది. అంటే అసలు అందులో ఏముందో గ్రహించగలిగే రసజ్ఞత ఉంది దానికి. అందుకే ఆ కుసుమంలో ఉన్న మాధుర్యాన్ని గ్రహించి స్వీకరించి ఆస్వాదించి సేకరించగలిగే లక్షణం కలిగి ఉంటుంది మధుకరి. అసలు ఆ నారాయణ తత్వం ఏమిటో, ఆయన సౌందర్యం ఏమిటో, ఆయన మహిమ ఏమిటో, ఆయన గుణములేమిటో ఆవిడికి మాత్రమే తెలుసు పూర్ణంగా. మనకేం తెలుసుని హరి గురించి ఆ సిరికే తెలుసు. అలాగే మనకి ఆ ఉమాదేవి ఆ పోయి పోయి ఆ బైరాగవాణ్ణి పెళ్లి చేసుకుంటావా అంటే ఆయన మాధుర్యం ఏంటో నాకు తెలుసు, మీకేం తెలుసు పోండి అన్నది ఆవిడ. అలాగే ఈవిడికి కూడా ఆ విష్ణువు ఏమిటో ఆవిడికే తెలుసు. అందుకే పూర్ణ విష్ణుతత్వం గ్రహించగలిగేది కనుకనే అమ్మ చూపులు మధుకరి అని చెప్పబడుతున్నది. మధువుని చేస్తాయి. ఇక్కడ మధుకరి అనే శబ్దాన్ని మనం తుమ్మెద అనే అర్థాన్ని కాసేపు మర్చిపోదాం, మధువుని చెయ్యునది అనే అర్థం తీసుకుందాం.